అందరికీ స్వామి శరణం, శరణమయ్యప్ప. ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చి సుమారుగా రెండేళ్ళు గడుస్తున్న సమయంలో వాళ్ళు చేసిన ఎన్నో దుర్మార్గపు చర్యలు లేతే దుర్మార్గపు పాలనలో భాగంగా ముఖ్యమైనది మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటీకరణ చే చేస్తున్నది. ఏదైతే ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలోనే కాదు, మొత్తం భారతదేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా, ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచించినటువంటి విధంగా మరి జగనన్న ఆ రోజు ఆలోచన చేసి ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక ఉచిత government medical college cum hospital ఉండాలన్న మంచి ఉద్దేశంతో మరి పదిహేడు మెడికల్ కాలేజీలు మరి ఆయన అప్పటి కేంద్ర ప్రభుత్వాన్ని మరి ఒప్పించి మరి పదిహేను మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఘనత మరి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఎక్కడ అవన్నీ పూర్తి చేసుకుంటే జగనన్న మరి పేద బడుగు బలహీన వర్గాల్లో దేవుడైపోతాడో, ఎక్కడ ఆ హాస్పిటల్స్లో వైద్యం చేసుకున్న వాళ్ళందరూ కూడా ఇది జగనన్న ఘనతే అని ఎక్కడ జగనన్నకు మంచి పేరు వచ్చేస్తుందో, మరి ఈ ఈ యొక్క మంచి పేరు రాకూడదు అన్న హీనమైన ఆలోచనతో మరి ఐదు కాలేజీలు పూర్తి చేసుకుని తరగతులు తరగతులు కూడా మొదలయ్యాయి. పన్నెండు మెడికల్ కాలేజెస్ని, మిగిలినటువంటి పన్నెండు మెడికల్ కాలేజెస్ని మరి ప్రైవేటీకరణ చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. నేను ఈ సందర్భంగా ఒకటే తెలియజేసుకుంటున్నా, మరి కూటమి ప్రభుత్వం పాలనలోకి వచ్చిన తర్వాత ఇప్పటిదాకా కూడా రెండు లక్షల ముప్పై వేల కోట్లు ఇప్పుడు దాకా అప్పు తీసుకొస్తే ఈ కూటమి ప్రభుత్వానికి ఐదు వేల కోట్లు మరి ఖర్చు చేయడం ఎక్కువ అనిపించింది మెడికల్ కాలేజెస్ పైన. ఈ మెడికల్ కాలేజెస్ పూర్తయితే మరి ప్రతి పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఉచితమైన వైద్యం దొరుకుతుంది.